ప్రజాస్వామ్యం అంటే ప్రజలు నిర్ణయించేది, మరి ఓటు ఆ నిర్ణయానికి పునాది. కానీ కాంగ్రెస్ నాయకులకి మాత్రం ఇలాంటి ప్రజలచే ఎన్నుకోవడం అస్సలు నచ్చదు. ఎందుకంటే ప్రజల పాలనలో వాళ్ళకి పడే ఓట్లు శూన్యం కాబట్టి. ఓడిన వాళ్ళు ఈవీఎంలను బద్నాం చేయడం, అదే ఈవీఎంలతో గెలవగానే ఆ విషయాన్ని పక్కన పెట్టేయడం చాలా సహజంగా జరుగుతోంది మన దేశంలో. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో జరిగే డైలీ రొటీన్ ఇదే. ఇన్నాళ్ళు ఈవీఎంల గురించి మాట్లాడుతూ వచ్చిన కాంగ్రెస్ ఈ మధ్య కాస్త రూటు మార్చి ఓటర్ల జాబితాలోనే అక్రమాలు జరిగాయంటూ తీవ్ర ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. అందులోన ముఖ్యంగా మన RAHUL GANDHI ఆగస్టు 7, 2025 దేశం ఎదురు చూస్తుందని నానా హంగామా చేసి ఓట్ చోరీ పేరిట ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన RAHUL GANDHI చివరకు బొక్క బోర్ల పడ్డాడు. మహారాష్ట్రలో 1 కోటి రహస్య ఓటర్లు ఉన్నారని, కర్ణాటకలో 1,00,000కు పైగా డూప్లికేట్ ఓటర్లు ఉన్నారని RAHUL GANDHI గొప్పగా ప్రకటించారు.